హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. నేను మీ యూట్యూబ్ ఛానల్ Lakshmi Tanneeru. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుచున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. అయితే మనము easy to learn kolatam step by step అంటూ మన ఛానల్లో అయితే స్టెప్పులు స్టెప్పులుగా పార్ట్లు పార్ట్లుగా మీకు వివరిస్తూ వస్తున్నాను కదా కోపులన్నీ కూడా కోలాటం నేర్చుకోవడానికైతే మీరు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు ఎనిమిది అడుగుల కోపు అని మంచి ముఖ్యమైన కోపుని అయితే మీకు వివరించడానికి వచ్చాను. ఆ కోపుని మేము కూడా ప్రాక్టీస్ చేసాము, గురువుగారు మాకు నేర్పించారు కళాపరిషత్తులో వేయడానికైతే. కానీ మాకు సమయం వల్ల మేము ఆ కోపునైతే కళాపరిషత్తులో ప్రదర్శించలేకపోయాము. అయితే మా తర్వాత గ్రూప్ వారు వేసినటువంటి ఎనిమిది అడుగుల కోపుని నేను మీకు వివరించడానికైతే ఎగ్జాంపుల్గా తీసుకురావడం జరిగింది. ఎనిమిది అడుగుల కోపు ఏ విధంగా మనము వేస్తామో చూద్దాం పదండి, వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో చూ వెళ్ళే ముందు అయితే నేను మీకు ఎనిమిది అడుగుల కోపు ఏ విధంగా వేయాలో నేను వివరిస్తాను చూడండి. నేను చూపించిన విధంగా ఎనిమిది అడుగుల కోపుని మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. ఎనిమిది అడుగుల కోపు వేయడానికైతే మనము మనలో మనము ఎనిమిది చిటికలు ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా అయితే గరిడి మొత్తము ఫుల్గా తిరుగుతూనే ఉంటారు. ఎనిమిది అడుగుల కోపు అంటే ఈ విధంగా వేస్తారు. ఈ విధంగా అయితే ఎనిమిది అడుగుల కోపు మీరు కూడా ప్రాక్టీస్ చేయగలరని కోరుచున్నాను. మీకు చా అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే వీడియోని జాగ్రత్తగా పరిశీలించి ఒకటికి నాలుగు సార్లు పరిశీలి పరిశీలనగా చూసి ప్రాక్టీస్ చేయగలరని కోరుచున్నాను.
ఏ విధంగా ఇస్తామో నేను చూపిస్తాను చూడండి. ముందుగా పాదాలను విడిగా ఉంచి రెండు చేతులు రెండు కర్రలను తీసుకొని వన్ టూ త్రీ ఫోర్ ఈ విధంగా అయితే ముందు ఎడమ పాదాన్ని వెనక వైపుకు ఉంచి తర్వాత కుడి పాదాన్ని ఉంచడం ద్వారా నాలుగు చిటికలు మనము వేయగలుగుతాము. ఇప్పుడు అదే విధముగా ఎనిమిది చిటికలు ఎదుటివారితో ఉజ్జీతో ఎలా ఇస్తామో చూడండి. ఈ విధంగా అయితే నిలబడి one two three four five six seven eight ఇచ్చేసి ఎదుటి వారికి నాలుగు చిటికలు ఇచ్చుకొని అలా ముందుకి గరిడీలో కొనసాగుతూ ఉండాలి. ఈ విధంగా అయితే ఎనిమిది అడుగులు కోపు వేస్తూ మనలో మనము ఎనిమిది చిటికలు ఇచ్చుకుంటూ ఎదుటివారికి నాలుగు చిటికలు ఇస్తూ ఇలాగా ఉజ్జీతో అపోజిట్గా ముందుకి కొనసాగుతూ ఉంటాము. ఈ విధంగా అయితే గరిడి మాత్రం ఫుల్లుగా తిరుగుతూ ఉంటాము గరిడి చుట్టూ ఇలాగే. దీన్నే ఎనిమిది అడుగుల కోపు అంటారు. చూడండి ఈ పిల్లలు ఏ విధంగా వేస్తున్నారో ఎనిమిది అడుగుల కోపు.
ఈ కోపు విషయంలో మీకేమైనా సందేహాలు ఉంటే, ఇంకా ఏమైనా సలహాలు మాకు ఇవ్వాలనిపిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయగలరని కోరుచున్నాను. Please like, share and practice this video. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ముందు ముందు వీడియోలలో ఇంకా మరిన్ని కోపులు కూడా నేను వివరించడం జరుగుతుంది. వాటి యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Please like, share and practice this video. ఇట్లు మీ Lakshmi Tanneeru kolatam.